ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని హిందూపురం కాంగ్రెస్ party assembly coordinator Shri M E Kifayatullah ఆధ్వర్యంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి వెంటనే క్షమాపణలు చెప్పాలని పట్టుబట్టారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని నినాదాలు చేశారు. గురువారం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలమ్మ, డీసీసీ అధ్యక్షులు శ్రీ ఎంహెచ్ ఇనాయతుల్లా ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి నమస్కరిస్తూ అంబేద్కర్ చిత్రాలను చేతబట్టుకుని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతమైతే దశల వారీగా ఉద్యమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు, అమి- అమిత్ షా అంబేద్కర్ పై చే- చేసిన వ్యాఖ్యలు, అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను, అమిత్ షా అంబేద్కర్ పై చేసిన పై చేసిన వ్యాఖ్యలను
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం.